ఎంత దారుణానికి ఒడిగట్టారు! వెలుగులోకి వచ్చింది ఒక్క సంఘటన మాత్రమే. వెలుగులోకి రాని ఇంకా ఎన్ని ఇలాంటి ఘటనలు జరిగాయో, ఎంతమంది భారతీయులను పాలస్తీనీయులు కిడ్నాప్ చేశారో మనకు తెలిసింది. మనం బాధపడుతున్నది హమాస్ చేతిలో బందీలుగా ఉండి నరకయాతన అనుభవిస్తున్న హాస్టేజెస్ గురించి మాత్రమే. కానీ అదే తరహాలో పాలస్తీనీయులు మన భారతీయులను కూడా కిడ్నాప్ చేశారని మీలో ఎంతమందికి తెలుసు? ఎస్, అఫీషియల్గా Israel ఈ దారుణాన్ని కొద్దిసేపటి క్రితం బయటపెట్టింది. బయటపెట్టడమే కాదు, ప్రాణాలకు తెగించి Israel బలగాలు 10 మంది భారతీయులను సురక్షితంగా కాపాడారు. ఇంతకీ అసలేం జరిగిందో డీటెయిల్గా చెప్తాను, వినండి. అంతకుముందు మన డీల్ ప్రకారం వీడియోను లైక్ చేసేయండి. Israel పెద్ద మనసు చేసుకుని తన భూభాగంలో వెస్ట్ బ్యాంక్ మరియు గాజాలో నివసిస్తున్న పాలస్తీనీయులకు పని కల్పించింది. కానీ కొంతమంది విశ్వాసం లేని పాలస్తీనీయులు ఇన్ఫార్మర్స్గా మారి హమాస్కి అక్కడి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. దాని ఫలితం 2023 అక్టోబర్ 7న జరిగిన హమాస్ అటాక్. ఈ వెన్నుపోటు తర్వాత Israel తమ దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని పాలస్తీనీయులను పనిలో నుండి తొలగించి వేసింది. దాంతో ఒక్కసారిగా Israelలో పనిచేసే వారి షార్టేజ్ ఏర్పడింది. ఇమీడియట్గా వారిని భర్తీ చేయాలంటే ఒక నోటిఫికేషన్ ఇస్తే చాలు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల నుండి లేబర్స్ క్యూ కడతారు. కానీ Israel risk తీసుకోదలుచుకోలేదు. పనిచేసేవారు నమ్మదగిన వారై ఉండాలి. ఇంకేముంది, బ్యాక్ ఛానల్ ద్వారా తన చిరకాల మిత్రదేశం భారత్ తలుపు తట్టింది. భారత్ కూడా ఎలాంటి అడ్డంకులు చెప్పకుండా Israel వెళ్లాలనుకునే వారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక్కడ చూడండి, 16,000 Indian labours employed in Israel's construction sector. 16,000 భారతీయులను Israel construct పని కోసం తీసుకుందని వార్త. అయితే కొంతమంది అలా Israel వెళ్లిన భారతీయులను అక్కడ ఉన్నటువంటి కొంతమంది పాలస్తీనీలు పని ఇప్పిస్తాం, దిమ్మ తిరిగిపోయే శాలరీస్ ఇస్తామని ఆశ చూపించి వెస్ట్ బ్యాంక్ తీసుకెళ్లారు. తీరా అక్కడికి వెళ్ళాక ఆ 10 మంది భారతీయుల పాస్పోర్ట్స్ని పాలస్తీనీయులు లాక్కున్నారు. లాక్కోవడమే కాదు, ఆ 10 మందిని బందీలుగా చేసుకున్నారు. నెల రోజుల నుండి ఈ భారతీయులు వెస్ట్ బ్యాంకులో బందీలుగా ఉంటున్నారు. ఇంతకీ పాలస్తీనీయులు ఇండియా నుండి లాక్కున్న ఆ పాస్పోర్ట్స్ ఏం చేశారు? దీని వెనక చాలా పెద్ద స్కెచ్ ఉందండి. అక్టోబర్ 7 అటాక్ తర్వాత Israel తన బార్డర్స్ని చాలా టైట్ చేసి పడేసింది. దాంతో వెస్ట్ బ్యాంక్లో ఉన్నటువంటి కొంతమంది ఎక్స్ట్రీమిస్టులు ఎలాగైనా Israelలో ప్రవేశించి అక్కడ అటాకులు చేయాలని ప్లాన్ వేశారు. బందీలుగా చేసుకున్నటువంటి భారతీయుల నుండి పాస్పోర్ట్స్ లాక్కొని వారి స్థానంలో మారు వేషంలో వీళ్ళు Israelలోకి ప్రవేశించాలని పెద్ద స్కెచ్చే వేశారు. ఒకవేళ వీళ్ళు గనక సక్సెస్ అయితే అక్టోబర్ 7 తరహాలో మరో అటాక్ మనం చూసేవాళ్ళమేమో. కానీ అదృష్టవశాత్తు అప్రమత్తంగా ఉన్న Israel బలగాలు చెక్పోస్ట్ దగ్గర వీళ్లపై డౌట్ వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు. తీగలాగితే డొంకంతా బయటపడింది. Hats off to Israel defence forces.
రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి 10 మంది భారతీయులను సురక్షితంగా Israel మెయిన్ల్యాండ్లోకి తీసుకొచ్చారని భారత ఎంబసీకి సమాచారం అందింది. ఒక పెద్ద ప్రమాదం తప్పింది. ఇక హమాస్ ఉగ్రవాదులు గాజా నుండి తమ మకాంని టెర్రరిస్టులకు స్వర్గధామంగా చెప్పుకునే పాకిస్తాన్, అదే మన పాకిజాకి మార్చాలని చూస్తున్నారు. డబ్బులిస్తే బిన్ లాడెన్కే షెల్టర్ ఇచ్చిన సిగ్గులేని పాకిజాకి ఇదేమంత పెద్ద విషయం కాదు. ఖచ్చితంగా ఇరాన్, ఖతర్ల నుండే పాకిజాకి పెద్ద మొత్తంలో మామూళ్లు అందే ఉంటాయి. పిఓకేలో హమాస్ పందుల హల్చల్కి సంబంధించిన పలు కథనాలు ఆల్రెడీ మీరు వినే ఉంటారు. దాంతో Israel భారత్ని రీసెంట్గా సంప్రదించింది. ఇకనైనా ఈ హమాస్ గ్రూప్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా భారత్ డిక్లేర్ చేయాలని కోరింది. ఇప్పటికీ కూడా భారత్ హమాస్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా డిక్లేర్ చేయలేదండి. పిఓకేలో జరిగిన Kashmiri solidarity and Hamas operation Al Aqsa flood కాన్ఫరెన్స్కి Hamas leader doctor Khalid Al Kadhimi attend అయ్యాడు. పలు హమాస్ టెర్రరిస్టులు కూడా ఈ ఈవెంట్కి హాజరయ్యారు. ఫిబ్రవరి 5న ఈ కాన్ఫరెన్స్ జరిగింది. హమాస్ లీడర్ కరుడు కట్టిన జైషే మహమ్మద్, లష్కరే తోయిబా టెర్రరిస్టులతో అలాయిబలాయి చేసుకుంటూ కనిపించాడు. ఇంతకీ హమాస్ లీడర్కి స్వాగతం ఎలా పలికారనుకుంటున్నారు? బైక్స్ మరియు గుర్రాలపైన హమాస్ జెండాలను ఎగరేసుకుంటూ. దీన్ని అంటారు కాబోలు గాలికోయ కంపను బ్లా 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 అంటూ తెలుగులో ఏదో ఒక సామెత ఉంది. ఈ సామెత పాకిజాకి పక్కా సూట్ అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్ అనేది ఒకప్పుడు అమెరికా, సోవియట్ యూనియన్ల మధ్య ఆధిపత్య పోరుకి కేర్ ఆఫ్ అడ్రస్. పాకిజా మధ్యలో దూరం ఏం చేసిందండి? తాలిబన్లను పుట్టించింది. ఇప్పుడు అదే తాలిబన్లు పాకిజాలో రోజుకొక సూసైడ్ బాంబ్ పేలుస్తూ దీపావళి ఆడుకుంటున్నారు. ఖచ్చితంగా కూడా రేపు పొద్దున హమాస్ విషయంలో కూడా ఇదే జరుగుతుంది, రాసుకోండి. మరోవైపు ఇది పాకిస్తాన్ కాదు టెర్రరిస్తాన్ అని మరోసారి నిరూపించుకుంది. ఇక్కడ చూడండి, after Hamas in POK shock, Americans big ISIS in Pakistan warning. ISIS టెర్రరిస్టులు తమ మకాంని సిరియా నుండి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లోకి మారుస్తున్నారని, పాకిస్తాన్లో పెద్ద ఎత్తున ఐసిస్ టెర్రరిస్ట్ క్యాంప్స్ వెలిశాయని అమెరికా తెలిపింది. అక్కడ పెద్ద మొత్తంలో ఐసిస్ ఉగ్రవాదులకు శిక్షణా శిబిరాలు జరుగుతున్నాయట. అయితే ఇన్ని తెలిసిన అమెరికా అదే పాకిస్తాన్కి F-16 యుద్ధ విమానాల మెయింటెనెన్స్ కోసం $397 మిలియన్ ఫండింగ్ శాంక్షన్ చేసింది. దీన్నే డబుల్ స్టాండర్డ్స్ అంటారు. ఒక రకంగా భారత్ని బ్లాక్మెయిల్ చేయడానికి అమెరికా ఈ పని చేసింది. నువ్వు మా దారికి వస్తే, మా కనుసన్నల్లో ఉంటే, లేదంటే మా పాత ఫార్ములా బయటకు తీస్తాం, పాకిజాని నీ మీదికి ఉసిగొలుపుతాం. ఆ డైరెక్షన్లోనే చేసినటువంటి ఒక దుందుడుకు చర్య ఇది. కానీ అమెరికా దగ్గర ఇప్పుడు వేరే ఆప్షన్ లేదు. చైనాకి చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా భారత్తో దోస్తీ అవసరం.
ట్రంప్ ఒకవైపు టారిఫ్ల మోత మోయిస్తున్నాడు, మరొకవైపు పాకిజా లాంటి విషపాముకి పాలు తాగిస్తున్నాడు. మన భారతదేశం కెనడా, మెక్సికో, కొలంబియా, యుక్రెయిన్ లాగా ఎక్కడా నోరు జారట్లేదు, కాలు జారట్లేదు. ప్రతీదీ నోట్ చేసుకుంటున్నారు సైలెంట్గా. This is not the right time అని మన పండితులకి తెలుసు. బౌన్సర్ వేసినప్పుడు డక్ చేయాలని, లూజ్ బాల్ వేసినప్పుడు షాట్ కొట్టాలని చిన్న పిల్లాడికి కూడా తెలుసు. భారత్ ఇప్పుడు అదే పని చేస్తోంది, డక్ చేస్తోంది, సరైన సమయం కోసం వెయిట్ చేస్తోంది. దీన్నే చేతకానితనంగా ప్రచారం చేస్తున్న కొంతమంది దేశద్రోహులకు ఒక మాట చెప్తున్నా వినండి. 1999లో భారత్ ఇప్పటికంటే కూడా చాలా వెనుకబడి ఉంది, చాలా వీక్గా ఉండే అప్పుడే అమెరికాకి భయపడకుండా వాజ్పేయి గారు న్యూక్లియర్ ట్రయల్స్ చేశారు. ఇప్పుడు ఇది నయా భారత్. మాటకు మాట చెప్పట్లేదు అంటే అది రాజకీయ వ్యూహంలో భాగం. డిప్లొమసీలో ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే విజేతగా నిలుస్తాడు. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలుపగలరు. ఇక ఒక భారత్ విషయంలోనే కాదు, Israel విషయంలో కూడా అమెరికా డబుల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంది. రీసెంట్గా ఒక విషయం తెలిసింది. ఒక పక్క ట్రంప్ హమాస్కి అల్టిమేటం జారీ చేస్తూనే హాస్టేజెస్ని రిలీజ్ చేస్తే మంచిది, లేదంటే హమాస్ని భూమి మీద లేకుండా చేస్తాను, హెల్ అంటే నరకంగా మారుస్తాను అని వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తూనే, మరొక పక్క నిన్న అఫీషియల్గా వైట్ హౌస్లో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అమెరికా బ్యాక్ ఛానల్ ద్వారా హమాస్తో రీసెంట్గా చర్చలు జరిపింది. ఇది అఫీషియల్గా వైట్ హౌస్ నుండి వచ్చిన ప్రెస్ నోట్. అయితే ఈ ప్రెస్ నోట్ రిలీజ్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది రిపోర్టర్స్ అడిగారు, మరి దీని గురించి Israel కి తెలుసా అంటే, Israel కి చెప్పిన తర్వాతే మేము హమాస్తో చర్చలు జరిపామని తెలిపింది. కానీ ఈరోజు Israel ఏమంటోందంటే, అసలు ఆ చర్చల గురించి మాకు ఏమీ తెలీదు, మమ్మల్ని డార్క్లో ఉంచారు, అంటే చీకట్లో ఉంచారు, అక్కడ ఏం జరుగుతుంది, అసలు దేని గురించి వాళ్ళు మాట్లాడారు ఏమీ తెలీదు మాకు అని Israel బయటకు చెప్పేసింది. ఇలా ఉంటాయి అమెరికా డబుల్ స్టాండర్డ్స్. అయితే ప్రాబ్లం ఏమొచ్చిందంటే హాస్టేజెస్లో ఒక అమెరికా హాస్టేజ్ కూడా ఉన్నాడు. మరి ఆ అమెరికా హాస్టేజ్ని విడిపించుకోవడానికి ఒకవేళ అమెరికా బ్యాక్ ఛానల్ ద్వారా హమాస్తో చర్చలు జరిపి ఉంటే, ఆ అమెరికా హాస్టేజ్ కనుక రిలీజ్ అయితే అది నెతన్యాహుకి కొత్త తలనొప్పులు తెచ్చిపెడుతుంది. లేదు పీస్ డీల్లో భాగంగా రెండవ స్టేజ్ కోసం చర్చలు జరుగుతున్నాయంటే అది కూడా చాలా కాంప్లికేటెడ్. ఎందుకంటే రెండవ స్టేజ్లో ఏంటి, Israel బలగాలు గాజా మొత్తాన్ని కూడా వదిలి బయటకు వచ్చేసేయాలి. అంటే ఇప్పటి వరకు చేసిన యుద్ధం మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. గాజా మొత్తం కూడా హమాస్కి అప్పజెప్పాలి. ఇంకొక వాదన ఏం నడుస్తుంది అంటే, హమాస్కి అప్పజెప్పిన తర్వాత అక్కడ ఎవరు దాన్ని లీడర్షిప్ చేయాలి, దీనిపైన అమెరికా హమాస్తో చర్చలు జరిపింది అని. మరి మొన్నేమన్నాడు, గాజా నుండి మొత్తం పాలస్తీనియన్లను బయటకు వెళ్ళగొట్టేయాలి అన్నాడు. ఇప్పుడు ఇలాంటి వాదనలు వినిపిస్తున్నాయి. టారిఫ్ల మీద కూడా నాకు ఈ ఎకానమీ పరంగా అంత అవగాహన లేదు. కాకపోతే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఇంటర్వ్యూలు చూశాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది ఖచ్చితంగా అమెరికాకి అతి త్వరలో బెడిసి కొడుతుంది, అంటే బ్యాక్ ఫైర్ అవుతుంది, ఖచ్చితంగా అమెరికా ఈ వలలో చిక్కుకుంటుంది అని వాళ్ళైతే జోసన్ చెప్పారు. ఎందుకు అంటే మీరు అక్కడ టారిఫ్లు విధిస్తున్నారు అంటే ఆ దేశాలు కూడా రివర్స్ టారిఫ్లు విధిస్తాయి. అప్పుడు అమాంతంగా అమెరికాలో రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి ఇంపోర్ట్స్ పైన. దాంతో అమెరికన్ ప్రజలు అతలాకుతలం అయిపోతారు. ఇది జరగబోయేది అని కొంతమంది జోస్యం చెప్తున్నారు. మరి ఫ్యూచర్లో ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయి, దీనిపైన మన డేగ కన్ను ఉండనే ఉంది. ఎప్పటికప్పుడు మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ని తీసుకొని వస్తాను. కాబట్టి వీడియోను లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye, take care. Jai Hind, Vande Mataram.